కార్తీక మాసం ముగిస్తుండటంతో విజయవాడ శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. కార్తీక మాసం మొత్తం ప్రతిరోజు సాయంత్రం 1200 శివలింగాలకు సహస్ర నవగ్రహ లింగార్చన కార్యక్రమం జరిగిందని అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు హాజరయ్యారు.
ఏం ఛానల్ వస్తుంది ఇది?
మూడు.
ఎప్పుడు వస్తుంది?
ఫోన్ చేస్తా, నెంబర్ తీసుకున్నాను.
బ్రేక్ఫాస్ట్.
అయ్యా కవరిస్తే పాన్ పాన్.
అందరూ ఒకసారి కనుక ఈ పీట మీద కూర్చుంటే వచ్చేసారి ఏం చెప్తానంటే అందరికీ తలో కూర్చోబెట్టి ముందు రోజు జరిగింది ఎలా జరిగింది నిర్ణయం తీసుకురా పక్క వాళ్ళ మాట చెప్పి అది చేయిస్తారు.
ఈశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య విశ్వేశ్వరానుగ్రహ ద్వారా సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధిరస్తు, సత్సంతాన సౌభాగ్య ప్రాప్తిరస్తు. చేంజ్ ఉన్నాయా? చేంజ్ ఉన్నాయా? లేవు సార్.
శివాయ గురవే నమః. శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవస్థానం చల్లపల్లి బంగ్లా శతవసంతాల సాంబశివుడు కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ స్వామి వారికి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని దేవస్థానం నందు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క నిర్వహణలో జరుగుతున్నటువంటి పరిపాలనా విధానంలో ఇక్కడ నిత్యము స్వామివారికి ధూపదీప నైవేద్యాదులతో పాటుగా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని విశేష పూజలన్నీ కూడా నిత్యం మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకం, అలానే లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున చాలా అఖండమైనటువంటి విశేషమైన పూజా కార్యక్రమం స్వామివారికి కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేస్తున్న భక్తులందరికీ కూడా మధ్యాహ్నం సుమారుగా 5000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సెంట్రల్ నియోజకవర్గ సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు వచ్చేసి చక్కగా కార్యక్రమాన్ని చక్కగా సజావుగా అందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని అందించడం జరిగింది. వారి పర్యవేక్షణలో చక్కగా వైభవపేతంగా జరిగినాయి. అలానే ఈ రోజు దేవాలయంలో నెల రోజులు కూడా సాయంత్రం పూట ప్రదోష కాలంలో సహస్రలింగ పార్థివలింగార్చన అని చెప్పి 1200 శివలింగాలతో ప్రతినిత్యము సాయంత్రం మహాన్యాసపూర్వకంగా నవగ్రహ పాశుపత రుద్రాభిషేకాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇప్పుడు చూస్తున్నారు భక్తులు అనేక మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారికి వారి యొక్క నవగ్రహ దోషాలు పోయి ఆయురారోగ్యములు ప్రసాదించాలని ప్రార్థించుకుని వేడుకుంటున్నారు. అనేక మంది దేవస్థానానికి వచ్చి స్వామివారి పూజల్లో పాలు పంచుకొని అనేక రకాల ఫలాలందరూ కూడా పొందుతూ ఉన్నారు. కాబట్టి ఈ దేవాలయం అందరికీ కూడా స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు స్వామివారి పర్యవేక్షణలో ఆలయ కమిటీ సభ్యుల యొక్క పర్యవేక్షణలో జరిపించాలని కోరుకుంటూ భక్తులందరూ తప్పకుండా విచ్చేసి స్వామి ఆశీస్సులు పొందండి. రేపటి రోజున మన కార్తీక మాసంలో చిట్ట చివరి రోజు అమావాస్య ఉదయం 10 గంటల వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి యావన్ మంది భక్తులందరూ కూడా తప్పకుండా వచ్చి రేపటి కార్యక్రమంలో చివరి రోజుగా హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి స్వామిని వేడుకొని మనందరికీ కూడా సమస్త పాపాలు క్షయం చేసి అందరికీ సకాలంలో సువృష్టి కలిగించి వ్యవసాయదారులకు చక్కగా సకాలంలో వాళ్ళకి వర్షాలు ఎండ అన్ని కూడా సబంగా ఉండి మనందరికీ ఆహార ధాన్యాలు రైతులందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మనం కూడా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ స్వామిని వేడుకుని స్వామి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా పొందాలని తెలియపరుస్తున్నాం. ఇట్లు కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవస్థానం చల్లపల్లి బంగ్లా, తాళ్లపల్లి పవన్ కుమార్ శర్మ.
నా పేరు కొంపల్లి భానుప్రకాష్. ఈ గుడి ధర్మకర్త పాలక మండలిలో. ఈ 30 రోజులు కార్తీక మాసం సందర్భంగా ఈ గుడిలో భక్తులు అందరూ రావడం జరుగుతుంది. అందరికీ రోజు పూజలు జరగడం, రెండు సాయంకాలం పూట అలంకారం చేయటం. ఈ గుడి ముఖ్యంగా 30 రోజుల్లో చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అలంకారం. ఆయన చాలా చాలా 120 సంవత్సరాల నుంచి ఈ గుడికి చాలా బాగా నమ్మకంగా ఉన్నారు విజయవాడ జనం. ఈ అలంకారం మాత్రం చూడడానికి భక్తజనం మొత్తం రావడం జరుగుతుంది. సాయంకాలం పూట ఈ పూజా కార్యక్రమం 1200 శివలింగాలతో పూజ చేయడం అనేది ఈ గుడికి ఈ 30 రోజులు చాలా ముఖ్యమైన విషయంగా చెప్పాలి. ఈ గుడి ఈవో గారు కానీ, పవన్ కుమార్ గారు కానీ, మా ఎమ్మెల్యే బోండా ఉమా గారు కానీ ఈ కార్యక్రమాలకి చాలా చాలా సపోర్ట్ చేయడం, మా పాలక మండలి సభ్యులు, ధర్మకర్తల మండలి అందరూ చక్కగా సపోర్ట్ చేయడం, భక్తులకు ఎటువంటి ఇబ్బంది ఈ 30 రోజుల్లో ఇవాళ జరిగిన అన్న ప్రసాదాలు అన్నదాన కార్యక్రమంలో కూడా చిన్న ఇబ్బంది కూడా కలగకుండా దగ్గర దగ్గర 5000 మంది ఇవాళ భోజనం చేయడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా అందరికీ చక్కగా జరిగి మళ్ళా సాయంకాలం యథాతథంగా మళ్ళా పూజా కార్యక్రమాలు జరగడం కూడా అది చాలా గొప్ప విషయం చెప్పుకోవాలి. ఈ అన్నిటికీ ముఖ్య కారణం మా ఈవో గారు, మా కమిటీ మెంబర్లు, ఈ గుడి సిబ్బంది, మన ఈ పవన్ కుమార్ గారు, మా ఎమ్మెల్యే ఉమా గారు, వీళ్ళందరి వల్ల జరగడం జరిగిందండి. ఓం నమస్తే.
హలో, నా పేరు ఓం నమ శివాయ. నా పేరు షకీలా. మేము దాదాపు 20 సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఈ గుడి అంటే మాకు మహా ఇష్టం, మహా ప్రాణం. మాకు అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. కానీ మాకు ఇంకా బాగా జరగాలని, మాకు బాగా కలిసి రావాలని కోరిక.
విజయవాడలో ఎక్కడున్న భక్తులందరూ
నాకు నా 5గురు బిడ్డలకు పసివాడికి శివయ్య రక్ష.
విజయ.